వెలుగు కలిగెను.
వెలుగు కలిగినాడు
హ్యాపీ
హ్యాపీ.
మీరు విని లోకాసు
పుట్టబో పుట్టబో.
ఎలా అర్థం లేదా జాగ్ ఇక్కడ దాంట్లో మనకు అర్థం తెలియదు. ఎవరిని ఎవరిని మొగుడిని మా మా విశ్వార్థం తెలుసు, అర్థం తెలుసుతున్నాడు. ఆత్మ కోపం కూడా ఒక యేసు ప్రభువు దేవుడు నిన్ను ఇదే మెట్లోంచేసి ఏం చేసి కమ్ముకొచ్చాడు కమ్ముకొచ్చాడు. హల్లెలూయా. పరిశుద్ధుడు పుట్టాడు గనక, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు గనక అతడు ఏమై ఉంటాడు చెప్పాలి, గట్టిగా చెప్పాలి, ఇంకా గట్టిగా చెప్పాలి, పరిశుద్ధుడై. నేను అడుగుతాను, పరిశుద్ధాత్మ, అదే పరిశుద్ధాత్మ మన మీదకే పంపించాడు యేసు ప్రభు. పంపాడా? పంప పంపలేదా? చెప్పండి. పంపాడని చెప్పండి, పంపలేదని చెప్పండి. పంపాడు కదా. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చాడా? వచ్చాడా? చెప్పండి. పరిశుద్ధాత్మ నాలోనికి వచ్చాడా? వచ్చాడు కదా, వచ్చాడు కదా. వచ్చాడా రాలేదా? గట్టిగా చెప్పండి. మరి మనం ఎందుకు పరిశుద్ధులుగా లేము? క్రిస్మస్ అంటే కేకులు తిని తప్పట్లు కొట్టి అపే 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 క్రిస్మస్ అనుకుంటా కాదు మనం రావాల్సింది. పరిశుద్ధులుగా జీవించటానికి రావాలి. హల్లెలూయా. పరిశుద్ధత అంటే ఏంటో చుట్టుపక్కల వారికి తెలియచేయాలి. నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. ఇక్కడ పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై, ఒక పాస్టర్ గారు ఒక ప్రశ్న వేశాడు మొన్న ప్రపంచానికి. ఆ ప్రశ్న ఏంటో తెలుసా? యేసుక్రీస్తు లాంటి పరిశుద్ధమైన దేవుడు పేరు ఒకటి చెప్పండి. యేసుక్రీస్తు అంటే పరిశుద్ధుడైన దేవుని పేరు ఒకటి చెప్పండి అన్నాడు.
ఉన్నాడా? నోరు తేలేశారు, నోరు తేలేశారు, తేలేశారు. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఈరోజు సువార్త ద్వారా మీరు జీవకుమార్ కుటుంబం అవనివ్వండి, మీరు అవనివ్వండి, నేను అవనివ్వండి, మన అందరం అవనివ్వండి. ఒకవేళ మనం పరిశుద్ధాత్మ ద్వారా, మీకు తెలుసు కదా యోహాను మూడులో యేసు ప్రభు ఏం చెప్పాడు? నీవు క్రొత్తగా జన్మించాలి. ఎలా జన్మించాలి? నీటి ద్వారా, ఆత్మ ద్వారా. చెప్పాలి, నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించితేనే కానీ దేవుని రాజ్యానికి రావు. మళ్ళీ చెప్తున్నాను, నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించితేనే కానీ నువ్వు దేవుని రాజ్యానికి రావు. నువ్వు దేవుని రాజ్యానికి రావు. నువ్వు దేవుని రాజ్యానికి రావు. కొత్త జన్మ నువ్వు పొందితేనే కానీ దేవుని రాజ్యానికి రావు. యేసు ప్రభు అన్నాడు, గోధుమ గింజ చనిపోతేనే కానీ కొత్త మొక్క రాదు. ఈ రోజున క్రైస్తవుల్లో చాలామంది చనిపోలేదు, ఇంకా వాళ్ళే బతుకుతున్నారు. వాళ్ళ గుణాలు, వాళ్ళ బుద్ధులు, వాళ్ళ లక్షణాలు అలాగే ఉన్నాయి. ఓకే, అర్థమైంది ఇప్పుడు. పరిశుద్ధాత్మ ద్వారా కొత్త జీవితం పొందినవాడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? చెప్పాలి, మీ నోటితో చెప్పాలి. ఎలా ఉంటాడు? పరిశుద్ధాత్మ ద్వారా కొత్తగా జన్మించిన వాడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? ఇదే నా కోరిక,
నవజీవన రాగమాలిక,
ఇదే
నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక.
ఎలా ఉండాలంట? యేసులాగా
ఉండాలని, యేసుతోనే నడవాలని.
పాడాలి. యేసులాగా
ఉండాలని, యేసుతోనే నడవాలని, నిలవాలని, గెలవాలని, యేసునందే ఆనందించాలని. ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక. ఈ లోకములో పరలోకములో నీలోన నివసించాలని, ఈ లోకములో పరలోకములో నీలోన నివసించాలని, ఇంట బయట యేసునాథునికి కంటి పాపనై వెలిగిపోవాలని, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక.
ఇది ఆర్ఆర్కే మూర్తి గారు రాశారు. నా తలపైన రెండు చేతులు ఎత్తి అభిషేకించిన ఆయన రాశారు. నా యాత్రను ముగించిన ఆరోహణమై పోవాలని క్రీస్తు యేసుతో సింహాసనం పైకి గసి కూర్చోవాలని,
నా యాత్రను ముగించిన వేళ ఆరోహణమై పోవాలని, క్రీస్తు యేసుతో సింహాసనముపై పైకెగసి కూర్చోవాలని, ఇదే
ఇదే
నా కోరిక, నవజీవన రాగమాలిక.
దేవుని స్తోత్రం. ఇప్పుడు మీరు చెప్పండి, నిజంగా చెప్పండి, నిజంగా చెప్పండి, మీ కోరిక ఏంటో చెప్పండి ఒకసారి. స్వాతి గారు చెప్పమ్మా, నీ కోరిక ఏంటి? రసనమణి గారు, బేబీ గారు, ఎస్తేరు గారు, జ్యోతి గారు, హేమ గారు, సోలామితి గారు, మరి మీ కోరిక ఏంటి? మీ కోరిక ఏంటి? అదే నా కోరిక అని మీరు కూడా చెప్పాలి గట్టిగా. ఎలిగి దేవుని స్తోత్రం చెప్పండి, రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం చెప్పండి. అదే మన కోరిక.
గుర్తుపెట్టుకోండి, చిన్న గుడిసెలో, చిన్న డాబాలో, పెద్ద మేడలు, పెద్ద భవనంలో ఎక్కడ ఉన్నా కోరికదే. ఇంకో మాట చెప్పనా, మరియా అంత పేదరాలు ప్రపంచంలో ఇంకొక ఆవిడ లేదు. దేవుని స్తోత్రం. ఒక పూట భోజనం కూడా లేదు వాళ్ళకి. ఆ ఇంట్లో పుట్టాడు. ఎందుకో మీకు తెలుసు కదా, ఆడికి ఇల్లు లేదు, గది లేదు, కాన్పుకి స్థలం లేదు. మనకి అమ్మగారు ఊపించుకుంటూ ఐదు నెలల ముందు వెళ్తుంది, ఐదు నెలల తర్వాత వెళ్తుంది అత్తగారింటికి. ఈ లోపల వెట్టి చాకిరి కన్న పాపానికి వాళ్ళ అమ్మకి. మా అమ్మాయి కడుపు వచ్చింది, మా అమ్మాయి కడుపు ఇంకెవరికి రాలేదు, మీ అమ్మాయికి వచ్చింది. ఎంత చాకిరియో, ఎన్ని సౌకర్యాలు, ఎంత డాక్టర్లు, ఎన్ని మందులు కదా. మటన్లు ఎవరు పెట్టరండి? లోపల ఉన్నవాడు పందిలాగా పుట్టాలి. తిండి. సార్ ఒక డాక్టర్ గారు అంటున్నారు, అసలు పిల్లోడు ఏమో ఎదగలేదమ్మా, నువ్వే లావు అయిపోయావు, పిల్లోడు ఎంత ఉన్నాడు అన్నాడు. తెగ వేసింది. ఆడేమో ఎంత ఉన్నాడు, ఆవిడేమో ఎంత ఉంది. వాళ్ళ అమ్మ చూస్తున్నాడు. ఎరా ఏమండి, నేను పేర్లు ఎడతలేదు, నేను విమర్శించట్లేదు, కానీ తినడానికి తిండి కూడా లేని ఇంట్లో పుట్టాడు యేసుక్రీస్తు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. మనం ఎందుకంటే అత్తమానం ఏడుస్తాం, నాకు అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు, అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు. ఈరోజు నేను క్రిస్మస్ సందర్భంగా నీ కోరిక ఏంటి అని అడుగుతున్నాను. ఆర్ఆర్కే మూర్తి గారి కోరిక, ఈ మూర్తి గారు ఇశ్రాయేలు అని పేరు అనబడిన ఈ మూర్తి గారి కోరిక కూడా అది యేసులాగే ఉండాలి, యేసుతోనే ఉండాలి, యేసు ప్రక్కన కూర్చోవాలి. గట్టిగా దేవుని స్తోత్రం. మీరందరూ ఆ కోరికతో కొనసాగండి ఈ రోజు నుంచి. మీలో గొడవలు రావు, దెబ్బలాటలు రావు, ఇబ్బందులు రావు, ఈ గొడవ రాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ వలె మీరు జీవించినప్పుడు ఇక మీకు ఏ గొడవ వస్తుంది? ఎందుకు వస్తుంది? నువ్వు చావలేదు, కొత్తగా జన్మించలేదు, క్రీస్తులో జన్మించలేదు.
క్రీస్తులో నూతన జీవితం నీకు రాలేదు. నీ ఆలోచనలు పాతయ్యి, నీ బ్రతుకు పాతది. ఆ రోత బ్రతుకులోనే నువ్వు ఇంకా ఆ రుచులోనే కొట్టుకుంటున్నావు నువ్వు. రా బయటకు, బయటకు రా. చూడండి, శిశువు పరిశుద్ధుడై ఎంత అద్భుతంగా రాసేసాడు. నాలుగు మాటల్లో మొత్తం చరిత్ర అంతా రాసేసాడు. శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, ఏమనబడతాడట? ఎందువల్ల దేవుని కుమారుడు అనబడతాడు? పది నిమిషాల్లో ముగిస్తాను. ఎందువల్ల దేవుని కుమారుడు అనబడతాడు చెప్పాలి. ఎందువలన దేవుని కుమారుడు అనబడతాడు? దేవుడులాగే జీవిస్తాడు కనుక. హల్లెలూయా చెప్పండి. యేసు ప్రభుని చూసి దేవుణ్ణి చూడక్కర్లేదు, దేవుణ్ణి చూసి యేసు ప్రభుని చూడక్కర్లేదు. దేవుడులాగా జీవిస్తాడు. ఈరోజు నా సందేశం ఒకటే, ఈ తొమ్మిదో తారీఖు నుంచి అయినా దేవుడులాగా జీవించటం ప్రారంభించు. హల్లెలూయా. చూసారా, పరిశుద్ధుడై దేవుడులాగా జీవిస్తాడు కనుక దేవుడు కుమారుడు. ఎవరిని పడితే దేవుడు కుమారుడు అంటాడా? అంటారా? కాబట్టి రోమాలో అంటాడు పౌలు, యేసు క్రీస్తునందలి విశ్వాసము వలన మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసు క్రీస్తునందలి విశ్వాసము వలన మీరు దేవుని కుమారులై ఉన్నారు. మన యేసుని చూసి, కాలేబుని చూసి, ప్రేమ కుమారుని చూసి, విశ్వాసరాజును చూసి, స్వాతిని చూసి, హేమను చూసి, సోలామితిని చూసి, అబ్రహామును చూసి, బేబీ గారిని చూసి, జ్యోతిని చూసి దేవుని పిల్లలు అనిపించుకోవాలి మీరు. గట్టిగా దేవుని స్తోత్రం. ఎవరి పిల్లలు అనిపించుకోవాలి? దేవుని పిల్లలు. రాగద్వేష అసూయ కక్ష కార్పణ్యములు సమాధి. దేవుని పిల్లలు. మీరు ఎప్పుడైనా వింటారా? ఒక్కొక్క ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
విన్నారు కదా, అంటారా అంటారా అంటారా? ఆవిడ దేవుళ్ళు అంటుదమ్మా, దేవుళ్ళు అంటుడమ్మా, దేవుళ్ళు అంటు ఎందుకు అంటారండి ఆ మాట చెప్పండి? దేవుళ్ళంటి వాడు అని ఎందుకంటారండి? ఊరికే అంటారండి? అందరినీ అంటారండి? ఎవరిని అంటారు? ఏ గొడవకి వెళ్లకుండా ప్రశాంతంగా ఉండి ఎవరిని ఏమనకుండా యథార్థంగా బ్రతికే వ్యక్తి గురించి మాట్లాడతారు మనుషులు. గట్టిగా చెప్పండి, ఏమంటారు? దేవుళ్ళు అంటుడమ్మా, దేవుళ్ళు అంటుడమ్మా, దేవుళ్ళు అంటుడమ్మా. మా అబ్బాయిని కొట్టాను సార్, నేను రాజేష్ని కొట్టాను. ఏదో స్కూల్ గురించో దేని గురించో కొడితే మొత్తం ఇరవై మంది వచ్చారు నా మీదకి. పవిత్ర, మా వదిన గారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆయన, మొత్తం కంప్లీట్ ఇరవై మంది వచ్చారు నా దగ్గరికి. పైగా నా నా మీదకి దెబ్బలాటకు వచ్చింది. దేవుళ్ళు అంటూ ఎలా కొట్టారు మీరు అని దెబ్బలాటకు వచ్చారు నా మీదకి. అయ్య బాబు, ఇదేని కూడా ఎంతమంది వచ్చారండి. అప్పుడు చివరికి నేను మనసులో అయ్యో పొరపాటు అయిపోయింది అనుకునేలాగా చేశారు నన్ను. మళ్ళీ ఎప్పుడు నా జీవితంలో కొట్టలేదు. దెబ్బలాటకు వచ్చేసారు నా మీదకి. అని కొడతారా కొడతారా? అర్థమైందా? రేపుకా ఏంటో ఆ పక్క ఈ పక్క చూస్తుంది. దేవుళ్ళు అంటూ కొట్టొచ్చా? ఉండాలి. ఎఫెసీయులు రాసిన పత్రిక జాగ్రత్తగా చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఈ మాట నేను పాస్టర్ల మీటింగ్లో చెప్పాను. దేవుళ్ళు అంటుడమ్మా కొట్టకండి, అదిగో నెత్తి మీద వెలిగిస్తున్నాడు కొవ్వొత్తి. ఎఫెసీయులు శుద్ధాత్మ వాళ్ళు మనం దేవునిలో దేవునిలోకి తీసుకోవాలి అనడానికి ఒక రోజు ఉదయం ఈ రోజు పరిశుద్ధ తీసేసేస్తాడు తీసేసేస్తాడు. నేను ఒకటే అను నేను అనటం ఎలా నేను ఒకటే అను నేను అనటం ఎలా మరియా మనకు ఎవ్వరికి చూపించలేము. పాపినైనా పినైనా వాక్యమై జీవమై ఉన్న నామము, సిలువయందు ప్రేమ త్యాగం
చాటి చెప్పిన నామము,
ఇదే
ఇదే యేసునామము, మధుర మధుర నామము,
దేవుని చూపించు నామము, రక్షణించు నామము, పవిత్ర పరచు
నామము,
అదే
అదే యేసునామము,
మధుర
మధుర నామము,
పరమునకు మార్గమైన నామము, ఇహములో కాపాడు నామము, వ్యాధి బాధ దుఃఖము
తొలగించు నామము, అదే యేసునామము.
అదే రెండు వేల మూడు మే ఇరవై ఐదు తెల్లవారుజాము నాలుగున్నరకు నా చుట్టూ దేవదూతలు వచ్చేసారు. చాలా దేవదూతలు ఉన్నారు. టప్ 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 రెక్కల శబ్దం మా మేడ మీద. వాళ్ళందరూ కలిసి మధుర మధుర నామము యేసునామం అని పాడుతున్నారు. గబుక్కుని మెలకు వచ్చేసింది నాకు. ఎవరు ఎవరు కనపడరా. వెంటనే కిందకు వచ్చేసి నాలుగున్నరకి మోకరించి ఈ పాట రాశాను. ఏమైనా స్తోత్రం చెప్పండి. యేసు నామం ఎంత మధురం. ఒక మాట అడుగుతాను చెప్పండి. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి, ముగించేస్తున్నాను, ఇంత గొప్ప దేవుణ్ణి నమ్ముకొని ఆయన నామములో రక్షణ పొంది ఆయన ఆత్మను పొందుకొని అబద్ధాలు, బూతులు, మోసాలు చేస్తున్నారంటే వాళ్ళు తిరిగి జన్మించారా? చెప్పాలి. వాళ్ళు తిరిగి జన్మించలేదు. కాబట్టి యేసు ప్రభు అన్నాడు, తిరిగి జన్మించని వారికి నాకు చెప్పాలి. ఈరోజు మీరు ఈ విషయాన్ని గ్రహిస్తే గనక తిరిగి జన్మించండి. ప్రేమగల మా ప్రియ పరలోక తండ్రి, ఈ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రి కాలమందు మీరు మాకు ఇచ్చిన వాక్య సందేశాన్ని బట్టి స్తోత్రాలు. మేము తిరిగి జన్మించి మీతో కలిసి మీలాగా జీవించి ఆ గొప్ప శక్తిని పరిశుద్ధాత్మలో మాకు దయచేయమని జీవకుమారి గారి కుటుంబాన్ని దీవించి రెండవ కుమార్తెకు చక్కని భర్తను అనుగ్రహించి మొదటి కుమార్తె, అల్లుడు, మనవలు సంతోష జీవితములు జీవించటానికి, దేవకుమారు గారు ఆరోగ్యముగా జీవించటానికి, వారి ద్వారా వారి బంధువులు తెలిసిన వారు రక్షణ పొందటానికి మార్గం తెరవమని ఈ క్రిస్మస్ యొక్క శుభాభినందనలు, ఆశీర్వాదములు వారికి, సంఘానికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రండి అమ్మగారు.